ఇచ్చావు, నీ కూతురికి యాభై ఇచ్చావు.
ఇవ్వలేదండి వాళ్ళకి అప్పుడు ఇచ్చి.
అదే అప్పట్లోనే వచ్చి రాగానే ఇచ్చేసావు. కొడుకులకి చెరొక ఐదు లక్షలు ఇచ్చావు. ఆల్రెడీ నీకు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. అంటే పన్నెండు లక్షలకి లెక్క తేలింది.
అవునండి. అంటే మాకు అప్పులు ఉన్నా గురించి అప్పులు.
ఇద్దరు కోడళ్ళకు ఒక యాభై యాభై, నీ దగ్గర ఒక యాభై ఉన్నాయి, నీ కూతురు యాభైని వడ్డీకి తిప్పావు. మిగతా పద్దెనిమిదిలో అంటే ఆరు లక్షల్లో అప్పులు ఇవి అవి తీర్చుకున్నారు. యాభై వేలు కోడళ్ళకి ఏ రకంగా ఇచ్చావో కూతురికి అలా ఎలా ఇస్తావు అనేది నీకు నీ అల్లుడికి ఆల్రెడీ ఆ రోజే పాయిజన్ చుక్క పడింది.
ఇంకోటి కూడా ఉందండి. మేము పెళ్లికి మూడు లక్షలకి ఫ్లాట్ అమ్మేసి పెళ్లి చేసామన్నాం చూసారా, ఆ పొలము అది వీళ్ళ పెద్దమ్మ వెళ్ళి అక్కడ మా అల్లుడికి బుర్రలో లింక్ పెట్టేసిందండి.
పొలము.
అది మీ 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 ఆవిడదే ఆ పొలం అంతా వాళ్ళు అమ్మేసుకున్నారు. వాళ్ళు మూడు లక్షలకి అమ్మలేదు, ఏ ముప్పై లక్షలకి అమ్మేసుకున్నారు అని పెట్టేసిందండి బుర్రలోని. అప్పటి నుంచి పెట్టుకున్నాడండి అది మా మీద.
కనీసం మీరు ఇది అమ్మినప్పుడు కూడా అబ్బాయికి రెండు లక్షలు ఇవి అట్లా అన్నా ఇవ్వాలి, అది కూడా ఇవ్వలేదు.
దగ్గర అంత స్తోమత లేదండి, వాళ్ళకి ఏ దారి లేదు.
పోయి కష్టాలు వచ్చినాయి. ఇప్పుడు ఏమైందంటే ఆ వడ్డీ కట్టుకున్నా సరిపోయి ఉండేది. ఇప్పుడు ఏంటంటే అప్పుడో దెబ్బ, ఏది పది సంవత్సరాల క్రితం ఒక దెబ్బ, ఇప్పుడో దెబ్బ.
అప్పటి నుంచి వీళ్ళ పెద్దమ్మ లేనిపోని మాటలన్నీ చెప్పడం అంటే వీళ్ళ పెద్దమ్మ దగ్గర తమ్ముడు ఉన్నాడు.
లాస్ట్ రోజు ఏమైందమ్మా? ఈ విషయం మీద గొడవ అయిందా?
ఈ నల్లపూసలు చూపించానండి, ఇదిగోండి బావా అమ్మలు చేపించి.
నల్లపూసలు కూడా కాదు, నల్లపూసలు లాకెట్ గురించి గొడవ ఇదంతా.
మొత్తం నల్లపూసల గురించి మొత్తం అడిగాడండి. ఈ లాకెట్ ఎంత అయింది, ఇది ఎంత అయింది అని లెక్కలు అడిగితే కొన్న చీట్లన్నీ తీసుకెళ్ళి చూపించాం. ఆయన మొత్తం లక్ష పదహారు వేలు అయింది మేడం.
మొత్తం ఎంత అయింది ఇంతకీ నల్లపూసలు?
మొత్తం
డెబ్బై ఆరు వేల నుంచి లక్ష పదహారు వేలు కంటే పిల్లోడు గోల్డ్ పెట్టేశారా?
పిల్లోడు అంటే ఆడు మురుగులు ఒకటే పెట్టాను మేడం, నాది పాపిడి బిళ్ళ.
అవును, నా వస్తువులే కదా, నా బిడ్డయ్యే కదా అని పెట్టుకుందమ్మా
అని నేను పెట్టుకున్నాను.
కరెక్టే లేండి. ఇప్పుడు యాభై వేలు మా మహానుభావుడు సరిపోలేదు, యాభై డెబ్బై ఆరు అయింది, దాంతో నల్ల పూసల్లో వచ్చింది, ఇంకోటి ఏదో రాలేదు, దానికి ఏమొచ్చి ఆడు మురుకులు తీసుకెళ్ళి తాగడి పెట్టారు. అంటే ఇవన్నీ వినటానికి మా మా గోటు వాళ్ళకి ఓకే అనిపించవచ్చు, కానీ రమేష్ అనేవాడు ఆల్రెడీ నెగిటివ్ మైండ్లో ఉన్నాడు. అతనికి ఏంటంటే ఇప్పుడు
ఆయనకి అడిగే చేశాను మేడం, నేను చెప్పా
పిల్లోడి నగలు తీసుకెళ్లి లాకెట్ చేయించుకొని అన్నాడా?
చెప్పి ఇగో బావ లాకెట్ ఇది, ఆ డబ్బులకి ఇగో ఇది వస్తుందని కూడా
ఫోన్ చేసి చెప్పడం వేరు, ఆయన సరే చేయించుకో అనటం వేరు.
రానన్నాడు కదా మేడం. రాననకపోతే నేను వీడియో కాల్ చేసి చూపించాను, బావ ఇగో ఈ గాజులు నీకు గుర్తున్నాయి కదా, ఇవి ఇలా మూలపడి ఉంటున్నాయి, ఎందుకు ఇలా వేస్ట్ చేసుకోవడం అవసరమా, సరే ఇది ఇలాగా కన్వర్ట్ చేసేసుకుంటున్నాను నీకు ఓకేనా అని అంటే, సరే తీసుకోరేనమ్మా నీకు ఎలా కావాలో అలా.
అది లేడీస్ వర్షన్ లో నేను ఆలోచిస్తా అంతే, ఎలాగో వేసుకుంది ఎలాగైనా చేసుకోవచ్చు కదా. అతను లారీ అమ్మి అతను అతను తగ్గట్టు ఆయన చేసుకున్నాడు, పిల్లోడిది వేసుకుంది.
ఆ రెండో రోజు వచ్చింది గొడవ. ఫో ఈయన డ్యూటీకి వెళ్ళాడు, డ్యూటీకి వెళ్ళి రావడం రావడంతోనే ఇంటికి రావడంతోనే పడేయమని దౌడ మీద కొట్టాడు.
సార్ ఈ పంచాయతీ అంతా ఆయన డ్యూటీలో ఉండగా ఫోనుల్లో నడిచిన పంచాయతీ. అక్కడ ఉంచుకున్నాడు, ఏం చేస్తావు చేసుకో అని ఉంటాడు. సరే బాబు ఊరుకున్నాడు కదా అని ఈవిడ ఆల్రెడీ అన్ని చేయించింది. ఇంటికి వచ్చినాక లెక్కలు చెప్పేసరికి నాలుగు పీకాడు, అంతేనా? కొట్టాడా?
హ్మ్. కొట్టాడు మేడం.
కొట్టాడా?
హ్మ్. కొట్టాడు.
మేమని కాదు మేడము, మేము కాదు, చూసే ప్రేక్షకులకి ఏంటంటే అసలు ఎందుకైంది మీ గొడవ, ఆరు నెలల క్రితం మీ భర్త ఎందుకు వెళ్ళిపోయాడు అనేది ఇంకా క్లారిటీ రావట్లేదు.
ఇగోండి చా హ్మ్, ఆహ్, ఇలా కొట్టాడు.
హ్మ్.
కొట్టి వెళ్ళిపోయాడు. వా ఆళ్ళ అమ్మాళ్ళకి ఫోను చేసాడు. ఇదేటి మన మురుగులా అదేసేసుకోవడం ఏంటి అని నేనన్నా.
అది పెద్ద మేజర్ పాయింట్. మీకేదో చిన్నగా అనిపిస్తుంది గానీ.
మన మురుగులు మీ మురుగులు అంటారే అంటారేటి? మాయి మీయి అంటారేటి? నేను మీ కోడలిని కాదా? అని నేను అడిగాను.
హ్మ్. హ్మ్.
ఆ! అలా కాదు. ఆడియి ఆడికే ఉండాలి కదా! నేను ఆహ్, ఆడికి ఎదిగే కొద్దీ పని చేయట్లేదవి.
పని చేయకపోతే కరగబెట్టి ఇంకో పెద్దది చేస్తారు. అలాగే ఇప్పుడు అది కరగబెట్టుకుని మన మెడలో తగిలించుకో కాదమ్మా.
నాకు అర్థం కావట్లేదు ఏమనుకోకపోతే.
మీకు అర్థం కావట్లేదు.
అవును ఇప్పుడు కొడుకుదే కొడుకుదే తీసుకొని అది పనికి రావట్లేదు కాబట్టి తల్లి వేసుకుంది, తప్పే ఉంది.
చాలా రాంగ్. రాంగ్ అండి మేడం.
అది రమేష్కి తప్పు, మనకు కాదు.
అవి మీ దగ్గర ఒక పది
ఇప్పుడు సి రమేష్ ఏంటంటే మేడం ఏది టార్గెట్ దొరుకుతుంది
వాళ్ళ దృష్టిలో మ- ఆ, వాళ్ళ దృష్టిలో మనం ఆలోచించాలి. రమేష్ దృష్టిలోనే కాదు, ఇలా మ్యారిటల్ రిలేషన్ ఉన్న ఎవరి దృష్టిలో అన్నా అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అంతే. అలా ఆ నానమ్మ తాతయ్యలు పెట్టింది అది వాడి గుర్తు. పెద్దోడైనా కూడా అవి చూసుకుంటాడు, వేసుకుంటాడా లేదా అని కాదు. లేదా వాటిని మార్చి అది పిల్లోడికే చేయించాలి, కోడలు వేసుకోవడానికి కాదు వాళ్ళు ఇచ్చింది. అది చాలా మేజర్ ఇష్యూ అండి. ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళం కాబట్టి మనం ఏ ఆఫ్టర్ అని ఏదో తీసుకోండి పూసుకోండి అని
అదే మీరే ఇచ్చారనుకో అమ్మా, మీరే ఇచ్చున్నారు అనుకోండి, అసలు గొడవే లేదు.
తన ఇష్టం, తను వేసుకోవచ్చు.
సైన్ ఉంది, అది వేసుకున్నా గొడవ లేకపోను. మేము పిల్లోడి సైన్ చేయించు.
నువ్వు అంతా చేయించి చేయించి అందులో సన్నగా చేయించుకోవాలి. నీ కూతురికి నువ్వు పూర్తిగా ఇచ్చుకోవాలి, ఇచ్చుకోవాలంటే. లేదా తన దగ్గర ఉన్నవి పెళ్ళప్పుడు పెట్టినవి చాలనివి ఇరిగిపోయినవి ఉంటే వేసుకోవాలి. వాళ్ళ నానమ్మ తాతయ్య ఇచ్చింది వీళ్ళు అట్లా చేసేసి, పైగా వాళ్ళ హస్బెండ్ లేడు, నేను రాను ఏం చేసుకుంటావు అన్నప్పుడు వీళ్ళకి ఆల్రెడీ భర్త కొంచెం తెంగరగా కోపంగా ఉంటాడు ప్రతి విషయంలో అని వీళ్ళు కొంచెం ఇది అవ్వాలి. నెక్స్ట్ అక్కడ ఇచ్చినంత అమౌంట్ వీళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు అల్లుడికి. అంత మేజర్ ఇష్యూ ఉన్నప్పుడు చాలా చిన్న పాయింట్ కూడా పెద్దది.
మెయిన్
దట్టు ఇది మనకి చిన్నదేమో కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి కుటుంబాల్లో అది చాలా పెద్ద పాయింట్. వాళ్ళు ఖచ్చితంగా నానమ్మ వాళ్ళు పెట్టిన తీసుకెళ్ళిపోయి ఈవిడ కరగేసి కోడలే కదా కొడుకే కదా ఈ పులిహార అంతా మనకి, ఆవిడకి ఆవిడ సొంత కొడుకే, కానీ ఆ వస్తువు ఎవరు పెట్టారు అనేది ఇంపార్టెంట్. పిల్లోడికి నానమ్మ పెట్టినవి ఎక్కడ గుర్తుంటాయి? ఇంకా వాడికి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వస్తాయి, పెళ్లి టైం ఇంకా అవి చూసుకుంటాడు కదా, ఇవి మా నానమ్మ పెట్టినవి అంటే చిన్నవి అనే క్యూట్ మెమరీస్ ఒక రకంగా. సరే వీళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీకి వాటిని మార్చుకోవచ్చు, పిల్లోడికే చేయించాలి. ఇందాక నేను అందుకే అన్నా, అవి వదిలేసి పిల్లోడికి ఏమైనా రింగ్ చేయించిపోయారమ్మా అంటే పిల్లోడికి ఆల్రెడీ రింగ్ ఉందండి అంటే నీ నగలు దిగడానికి కాదు పిల్లోడి వస్తువు అనేది.
అవును మీరు చైన్ ఉందన్నారు, ఉంగరాలు ఉన్నాయన్నారు, మరి దా మురుగుల మీద ఎందుకు పడ్డారు? మీరు కూడా ఇది తీసుకొని చేయించవచ్చు కదండి.
అదే పిల్ల ఏమనుకుందంటే నా భర్త నా పిల్లోడు నా నా వస్తువులే
అమ్మ ఆ నానా అనే ఈక్వేషన్ లారీ అమ్మినప్పుడే పోయింది. వినండి ఇప్పుడు
అని అనుకుందండి.
అమ్మా నువ్వు వీళ్ళ ఇంట్లో ఏమి కుటుంబంలో ఏమి సామాన్లు లేవు, నువ్వు నీ మనవడికి ఓ చిన్న ఉంగరం ఏదో పెట్టావు, నాదే కదా మా అమ్మ పెట్టిందే కదా అని మీ అల్లుడు తీసుకెళ్ళిపోయి ఏదో పర్సనల్గా వాడుకుంటే నీకు గుండె పగులుతుంది తెలుసా. గుర్తుగా నా మనవడికి నేను చిన్న రింగ్ పెట్టుకుంటే అవసరాలకు వాడేసుకుంటారా అని.
వస్తువులు తాకట్లు పెట్టుకుంటున్నాడు.
అమ్మ ఒకటి విన, తాకట్టు పెట్టు. ఇప్పుడు ఇప్పుడు అమ్మ మిగతావి ఏం తాకట్టు పెట్టుకున్నాడు ఏమో అనుకున్నాడు. నేను అమ్మ నేను ఒకటి మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను కదా, రమేష్ సైకాలజీ ఎలా ఉంటుందంటే పద్దెనిమిది లక్షలు మీరు అమ్ముకున్నారు, అప్పులు ఇచ్చారా అప్పులు తీర్చుకున్నారా అది మీ ఇష్టం. అవి రమేష్ కంటికే అనిపిస్తుంది, రమేష్ కంటికి మీరు లక్షల అప్పులు తీర్చారని ఉండదు. ఈ అమ్మ ఇది పద్దెనిమిది లక్షలు పది లక్షలు జోబులో వేసుకుని నా భార్యకి యాభై వేలు ఇచ్చి యాభై వేలు డెబ్బై ఆరు వేలు అవుతాయి కనుక ఆ డెబ్బై ఆరు వేలు కాకుండానే లక్ష ఇరవై ఆరు వేలు పెట్టి ఆ అమ్మాయికి ఏదో కొన్నారు.
ఆయనకి ఇంకా
వినండి అమ్మా, వినండి ఒక్క నిమిషం వినండి. ఇక్కడ ఏంటంటే ఎక్కడ మారుతుందంటే తేడా చాలా లెక్క తడుతుంది. ఏంటి ఇక్కడ వరకు వచ్చిన వీళ్ళమ్మ ఆ మాత్రం సహాయం ఎందుకు చేయలేకపోయింది? దానికి కొడుకు కొడుకు బంగారం తీసుకెళ్ళి అమ్మేట అంటే రమేష్ ఇప్పుడు నీ కొడుకే అది ఖచ్చితంగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది అతనికి, అది
అందులో ఏంటంటే మీదేమి మొదటి నుంచి అంత అన్యోన్యమైన జంట ఏం కాదమ్మా. ఈ నల్లపూసల దగ్గర వచ్చినటువంటి గొడవ కాదు. అక్కడ ఏమొచ్చి స్థిరత్వం లేదు, ఒక స్థిరమైనటువంటి ఉద్యోగం లేదు, ఆ అబ్బాయి ఏమొచ్చి లారీ అమ్మేశాడు, ప్లస్ నీ మీద ఒక భయంకరమైన అనుమానం. ఎక్కడ కూడా మీ ఇద్దరు జత కలగలేదు. ఒక పిల్లోడిని అయితే కన్నారు కానీ ఎక్కడ జతకల. ఇదేంటంటే అగ్గికి ఆర్జం పోస్తున్నట్టుగా దొరికింది రమేష్కి, అంతే దొరికింది. మీ అమ్మ అక్కడెక్కడో ఇచ్చింది డబ్బులు,
దొరికిందండి. ఆయన ఏం చేశాడంటే అండి, వెళ్ళేటప్పుడు మంచిగా నవ్వుకుంటా టిఫిన్ బాక్స్ అయితే పట్టుకుని వెళ్ళాడు డ్యూటీకి. వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మతోటి మాట్లాడుకున్నాడు, ఆలోచించుకున్నాడు. ఆలోచించుకుని రావడం మానేసాడండి ఇంటికి.
అంతే.
మీ ఆయన ఎప్పుడు చనిపోయాడమ్మా?
మా ఆయన చనిపోయి ఐదు ఆరు సంవత్సరాలు అవుతుందండి.
ఆస్తి ఎప్పుడు అమ్మారమ్మా?
ఆస్తి మూడు సంవత్సరాలు అయింది.
మీరెవరమ్మా అమ్మడానికి?
ఏంటి మా మా పిల్లలు అమ్ముకున్నారు.
మీరెవరు అమ్మడానికి? మీ పిల్లలు ఎవరు అమ్మడానికి?
మా పిల్లలు కొనుక్కున్నారండి. అది
ఎప్పుడు కొనుక్కున్నారు?
వీళ్ళకి వీళ్ళు సొంతంగా కొనుక్కున్నదండి.
స్థలం మాది,
పొలం అంటే పెద్దోళ్ళది.
పొలం కాదు,
ఇప్పుడు ఈ ఆస్తి మీ పిల్లల పేరు మీద ఉన్న ఆస్తి,
మా పిల్లలది,
ఆ!
మీ అబ్బాయి పిల్లల పేరు మీద ఉన్న ఆస్తి.
మా పిల్లలదండి.
అదే నాన్నగా మా అదే మా పెదనాన్నగారు సొంతంగా కొనుక్కున్న
మా పిల్లలు వ్యాపారం చేసుకున్నారు.
పూర్వీకులు కాకపోయినా పర్లేదు సార్, వీళ్ళ వీళ్ళ హస్బెండ్ది అయితే ఉండాలి.
అంటే ఈ అమ్మాయి సిగ్నేచర్ ఉండాలా అని అడుగుతుంది, ఉండాలా?
వాళ్ళ నాన్నగారిది అయ్యి ఉంటే అమ్మాయి సిగ్నేచర్ కావాలి. అలా అమ్మాయి సంతకం పెట్టిందంటే అమ్మాయి one of the share holder.
Okay
అలా ఇచ్చారా ఇవ్వలేదని అడుగుతున్నా. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే అది కొనటమే కొడుకులు కొనుక్కున్నారండి, అందులో నాకు రెండు లక్షలు ఇచ్చారు అంటున్నారు.
అదండి.
అమ్మ రేణుక ఒకటే క్వశ్చను, ఒక్క నిమిషం అమ్మ, అమ్మ ఒక్క నిమిషం. రేణుక, నిజంగా రమేష్ అంత చండాలుడా? ఊరికే అడుగుతున్నా.
చిన్నాళ్ళంటే ఆయనకి అనుమానం.
అంటే మేము ఇన్ని భయంకరమైన కేసులు విని విని చూసి చూసి మాకేంటంటే ఇక్కడ ఏంటి ఏంటి ఆ ఇంటెన్సిటీ అనేది ఇంకా ఏమన్నా ఉందా, ఇంకా ఏమన్నా ఉందని వెయిట్ చేస్తున్నాం, ఇంకా ఏమన్నా ఉందా అనేది.
ఒక షోకి వచ్చేంత కష్టం నీకేముంది అని మా డౌట్.
ఆయన అసలు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడో ఇందుకే అండి.
రైట్. అది
ఈ రీజన్ ఎవరికన్నా అడిగితే నేను అడి వదిలేసి వెళ్ళిపోయి నెల ఇరవై రోజులు వెళ్ళిపోయాడండి.
ఇది ఒక్క రీజనేనా?
నెల ఇరవై రోజులు వెళ్ళిపోతే ఒక్క ఫోన్ లేదు, ఒక్క రూపాయి మీరు తిన్నారా, ఉన్నారా, ఎలా ఉన్నారా అని ఏం లేదు. కానీ అప్పుడు మా అత్త మామ ఫోన్లో మా ఫోన్లో మాట్లాడేవాళ్ళు. నేను అన్నదాన్ని, అత్తయ్య రండి, అత్తయ్య గారు మావయ్య గారు రండి, మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి మాట్లాడండి, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడో ఏంటో తెలుసుకుందాం.
ఎక్కడికి వెళ్ళిపోతాడమ్మా, ఎక్కడ ఉంటాడు?
అక్కడ హైదరాబాద్లో అప్పుడు ఇక్కడే ఉన్నాడండి నెల ఇరవై రోజులు.
కాదు ఇప్పుడు ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఇప్పుడైతే ఊరు వెళ్ళిపోయాడు.
అక్కడ ఉన్నప్పుడు హైదరాబాద్ లో ఉన్నాడు సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు.
అప్పుడు వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నలపసలు కొనుక్కున్నప్పుడు నెల ఇరవై రోజులు కరెక్ట్గా నెల ఇరవై రోజులు వెళ్ళిపోయినప్పుడు హైదరాబాద్లోనే ఉండి అతనికి హెచ్పి గ్యాస్లో ఉద్యోగం ఇప్పించారనమాట. మా అదే మీ పెద్దమ్మ ఉంది కదా, మా పెద్దమ్మ వాళ్ళ అల్లుడు గారు ఇప్పించారు.
మా ఇబ్బంది చూసి ఎందుకులే రమేష్ ఎళ్ళా అన్నారు. ఎళ్ళా అన్నారు. ఎందుకు రమేష్ అక్కడ అంత ఇబ్బంది పడిపోవడం, నేను ఉద్యోగం ఇప్పిస్తాను, రేణమ్మకి ఉద్యోగం ఇప్పిస్తాను, వచ్చేయండి అని ఆళ్ళ మాటలు చొప్పున మా పెద్దోళ్ళని మా అత్తగారు మామగారితో కూడా మాట్లాడితే సరే అమ్మ ఎక్కడుంటే ఏటి బతుకు తెరువుకి వెళ్తున్నారు కదా వెళ్ళండి అని ముందు అన్నారు.
ఒక రూపాయి సంపాదించుకుంటారని పంప
ముందన్నారండి. వచ్చాము ఆ ఉద్దేశంతోనే. రావడం రావడం మేము వాళ్ళ ఇంటికే వెళ్ళాం. పెద్దమ్మ గారి ఇంటికాడే ఉన్నాం. ఆవిడే రూమ్ చూసింది, అక్కడే ఉన్నాం. పది రోజుల వరకు ఈయనకు ఉద్యోగం లేకపోతే పిచ్చెక్కిపోయేవాడు. డ్వాక్రా కట్టాలి, సీట్ వేసాము, సీట్ కట్టాలి, ఇచ్చాము కదా డబ్బులు వడ్డీ.
అవును. మీరేమైనా జాబ్ జాయిన్ అయ్యారా?
నాన్న అప్పటికేం జాబ్ చేయలేదు.
ఇప్పుడేమైనా చేస్తున్నారా?
ఇప్పుడు చేస్తున్నాను ఆయన వదిలేసి వెళ్ళిపోయాక.
అసలు వదిలేసి వెళ్ళిపోయాడు. పంచాయతీ గాని, మీ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడం గాని, ఇప్పుడు ఆ పెద్దమ్మ ఉన్నారు కదా! వాళ్ళ ఇంటికెళ్ళి మాట్లాడడం గాని ఏమన్నా చేసారా?
కాదమ్మా, ఊర్లో ఉంటున్నాడని తెలుసు కదా, నువ్వు డైరెక్ట్ గా మీ బాబుని తీసుకొని అక్కడికి వెళ్ళి ఉండొచ్చు కదా, ఇక్కడే ఉండి ఎందుకు ఉద్యోగం చేస్తా?
చేయలా? ఆ! వెళ్ళాలి కదా!
ఉండండి, ఇంకా స్టోరీ ఉంది. నెల ఇరవై రోజులు వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయి అక్కడక్కడే తిరుగుతున్నాడు కానీ పిల్లోని చూడడానికి కూడా రావట్లేదు. అదేంటి రమేష్, కన్నా కొడుకుని కూడా చూడడానికి రాకుండా ఎలా ఉండగలుగుతున్నావు, పిల్లల్ని చూడకుండా ఎలా ఉంటున్నావు, అది పద్ధతి కాదు రమేష్.
అంతకాలం మీ అమ్మాయి, మనవడే ఉన్నారా ఇంట్లో?
మా దగ్గరే ఉన్నారండి.
మీ ఇంటికొచ్చేసారా?
వచ్చారు. మా అబ్బాయి అన్నాడు, బావగారు ఒకసారి రండి మాట్లాడదాం కూర్చుని, ఒకసారి రండి మాట్లాడదాం కూర్చుని అని రెండు మూడు సార్లు అంటే నేను రానండి, మీ దగ్గర ఉన్నారు కదండి నాకు
కాదు, కారణం ఏం చెప్తాడు? అంత అసహించుకోవాల్సినటువంటి అవసరం కారణం కారణం చెప్పట్లేదా?
కారణం ఏం చెప్తలేదండి. కారణం నాకేమీ లేదు, మీతో చెప్పనండి, మీకు చెప్పవలసిన పని లేదండి. కారణం ఏంటి చెప్పంటే మీతో చెప్పనండి, చెప్పనవలసిన పని లేదండి అన్నాడు.
మా అత్తగారు మామగారితో కూడా అడిగితే ఇదే మాట అంటే ఆడి పిచ్చేదమ్మ వచ్చేస్తాడులే వచ్చేస్తాడులే అని వాళ్ళు అక్కడే కూర్చో అక్కడే ఉండి అక్కడే ఉండి ఇలాగే ఫోన్లలో జరిపేవాళ్ళండి మంతనాలు.
అంటే నేను ఏడ్చి మా మామగారికి మాట్లాడానండి. అన్నయ్య గారు చిన్న వయసు అండి, చిన్నపిల్లండి, ఇలా వదిలేసి మా పద్ధతి కాదండి, మీరిద్దరు ఒకసారి రండి మాట్లాడండి, ఏమైనా ఒక ఒక సొల్యూషన్
పోనీ వాళ్ళని ఏమైనా కారణం చెప్తున్నారా? వాళ్ళ అబ్బాయి వచ్చి వాళ్ళకి ఏమైనా కారణం చెప్పాడు?
అని మరి ఏమైనా చెప్తున్నాడా మీకు, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయాడు అంటే ఏమీ లేదమ్మా, ఏదో అలిగాడు, రెండు రోజులు ఉన్నాడు అలాగ వచ్చేస్తాడులే వచ్చేస్తాడులే వాళ్ళు అసలు పట్టించుకోలేదండి.
అది దేనికి అలిగాడు? దేనికి అలిగాడు?
ఆ! తర్వాత ఏమైందమ్మా?
పట్టించుకోకపోతే అక్కడ ఇక్కడే ఉన్నాడు. అప్పుడు నేను ఏం చేశానంటే, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది వీళ్ళ చిన్నమ్మ, వీళ్ళ చిన్నమ్మతో అన్నాను, ఇట్లా అమ్మ నువ్వన్నా ఒకసారి మాట్లాడు, అసలు ఏమంటాడో, అలా ఉండటం ఏంటి బయట పిల్ల పెళ్ళాన్ని పిల్లోని వదిలేసి అంటే ఆవిడ ఫోన్ చేసి అడిగితే వాళ్ళు ఎవరో ఏమనకుండా ఉండాలి నన్ను, మేమంట వాళ్ళు ఎవరో ఏం అడగకూడదు నన్ను, ఎందుకు వెళ్ళిపోయావు అని అడగకూడదు, మమ్మల్ని నన్ను ఏం ప్రశ్నించకూడదు, అలాగైతే వచ్చి నేను నా కాపురం నేను చేసుకుంటాను అని అన్నాడండి. అంటే మేమన్నాము, అమ్మ వాళ్ళు మంచిగా ఉండటం కావాలి మాకు, మేము అడిగితే ఇంక ఒరిగిదేముంది, మేమేం అడగం చెయ్యము, ఎందుకు వెళ్ళిపోయామని కూడా అడగం, వాళ్ళ జోలికి వెళ్ళము, వాళ్ళ ఇంటికి వెళ్ళము, వాళ్ళతో మాట్లాడము, వాళ్ళిద్దరినీ మంచిగా ఉండమని వచ్చాయని చెప్పాను నేను. చెప్తే ఆ పిల్ల చేసిందంట, వచ్చాడు. వచ్చాడు రెండు మూడు నెలలు బాగానే ఉన్నాడండి. బండి కొనుక్కున్నాడు, ఇద్దరు కలిపి. ఈ పిల్లని కూడా జాబ్ చేయమన్నాడు. ఈ పిల్ల జాబ్ చేసింది అప్పుడు అతను వచ్చాక వాషింగ్ మిషన్ ఒకటి కొనుక్కున్నారు. పర్లేదు బాగానే ఉన్నారు అనుకున్నాం. ఇంక స్టార్ట్ చేసాడండి డ్యూటీకి వెళ్ళి రా వచ్చిన తర్వాత, నువ్వు నా మీ సార్ నాకంటే అందంగా ఉంటాడా, నాకంటే తెల్లగా ఉంటాడా, అందంగా ఉంటాడా, నీకు జాబే ముఖ్యమా అని మొదలెట్టాడండి. బావ నాకు జాబ్ చెయ్యాలని ఏమీ లేదు. నేను
ఎంత సాలరీ వచ్చేదమ్మా మీ అమ్మాయికి? ఎంత సాలరీ?
నా నాకు పదివేలే.
పదివేలు సాలరీ. ఎన్ని రోజులైంది? ఎన్ని నెలలైంది జాయిన్ అయ్యి?
నే- ఆ, ఇప్పుడు ఆరు నెలలు అయిందమ్మా.
ఆరు నెలలు.
ఉమ్.
ఇప్పుడు ఇతను ఈ డ- ఈ- ఈ డౌట్ క్రియేట్ చేసి ఎంతకాలం?
రెండు నెలలు వెళ్ళిందండి. అతను ఉన్నప్పుడే రెండు నెలలు వెళ్ళింది.
ఏం జాబ్ చేస్తారు మీరు?
సిస్టమ్ వర్క్ అమ్మ.
మళ్ళీ ఇప్పుడు లాస్ట్గా వెళ్ళిపోయి ఎంతకాలం అయింది మీ ఆయన?
డిసెంబర్ ఆరో తారీఖు అండి ఆ రోజు. ఆ- అప్పటికే ఆయన తిరిగి వచ్చాడు కదా, తిరిగి వచ్చాక కూడా పది రోజులు బాగున్నాడు. పది రోజులు బాగుండి మళ్ళీ ఆ, గొడవలు మొదలెట్టాడు.
ఉమ్.
అలాగ కా ఇన్- ఇన్నే డబ్బులు ఇచ్చారు,
ఈ అనుమానం సెకండ్ టైం వెళ్ళిపోయేది నీ మీద అనుమానంతో.
ఆ ఇన్నే డబ్బులు ఇచ్చారు మాకు, మీ అమ్మాయిని నువ్వు అడగవు చేయవు అని నేను అన్నా. ఆయన కట్నం డబ్బులు గట్ట కాదు, నాకేదో వాళ్ళు ప్రేమగా ఇచ్చుకున్నారు.
అది అయిపోయింది కదా టాపిక్, ఇంకేమి ఇస్తారు వాళ్ళ దగ్గర? ఇంకేమున్నాయి ఇవ్వడానికి?
ఆయన అదే పనండి, అదే మాట.
వాళ్ళ అమ్మ అయ్యే చెప్తుందండి, అయ్యే నూరిపోతుంది.
కాదమ్మా, ఇప్పుడు మీరు చెప్తున్న స్టోరీ అంతా ఓ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ నల్లపూసలు అప్పుడు పంచాయతీ అయిపోయింది, ఆ తలనొప్పి అయిపోయింది, వెళ్ళిపోయాడు అలిగి, మళ్ళీ వచ్చారు బతిలాడుకుంటే ఓ రెండు మూడు నెలలు ఉన్నాడు. మళ్ళీ ఈ డబ్బులు పంచాయతీ.
ఆహా, లేదమ్మా, రెండు మూడు నెలలు లేడు, కరెక్ట్ గా నెల రోజులు ఉన్నాడు.
ఆ. ఆ, ఒక నెలకి మళ్ళీ పంచాయతీ ఆ డబ్బు గురించే స్టార్ట్ చేశాడా?
వీళ్ళు మా మా ఇంటికి రావడం మానేశారండి, మానేశారు. మా ర- నువ్వు ఆ- నేను అక్కడికి వస్తే వాళ్ళు మా ఇంటికి రావద్దు, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, అలాగైతే నేను వస్తానంటే సరే.
సరే, ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీది కా- మామూలు ప్రాబ్లం, టీవీ షోలకు వచ్చే అంత సీరియస్ టాపిక్ కాదు. ఇక్కడికి ఎందుకు వచ్చారంటే చెప్తామండి చెప్తామండి అంటున్నారు. ఏంటి చెప్పండి.
చెప్పమ్మా.
ఇ- ఇలాగే అండి, ఇలాగే వ- వ-
అనుమానిస్తున్నాడు అనేది మెయిన్ రీజన్.
గు- అనుమానిస్తున్నాడు. తర్వాత ఏమో నా- నేను ఏదన్నా ఏ డబ్బుల విషయం గట్టా ఏదన్నా అడిగినా చేసినా నీకు సంబంధం లేదు, నువ్వు అడగకూడదు, నేను తెత్తే పడేది తిను, లేకపోతే లేదు. నాకు మనిషిగా ఏం విలువ ఇవ్వడండి. నేను మా అత్తగారిని అయితే చాలా బాగానే చూసుకున్నాను. ఆవిడ నా గురించి మంచిది మంచిదనే చెప్తుంది కానీ అస్సలు కదలట్లేదు అక్కడి నుంచి.
ఏం కదలాలి? మీ ఆయన ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడా?
బుద్ధి చెప్పట్లేదు. ఒరే ఎందుకురా నువ్వు ఆ పిల్లని వదిలేసి వచ్చావు అని.
మీ ఆయన ఏజ్ ఎంతో తెలుసా ఇప్పుడు?
ఉమ్, ముప్పై ఆరు అండి.
ఎంత? ఉమ్.
అసలు ఎందుకురా నువ్వు ఆ అమ్మాయిని వదిలేసి వచ్చావు?
ఇప్పుడు కంటిన్యూస్ గా ఇప్పుడు దాకా రాక ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది.
Five months.
అంతకుముందు కూడా ఇట్లా అలిగి వెళ్ళిపోతే మీరు ఫోన్ చేసి బతిలాడి తెప్పించుకున్నారు కదా, మళ్ళీ అలా తెప్పించుకోవచ్చుగా.
ఫోన్ చేసి తిడుతున్నాడండి, బండ బూతులు తిడుతున్నాడు.
ఏంటంటే ఇప్పుడు నిన్ను వదిలేస్తాడా డైవర్స్?
ఆ, అంటే ఈ మాట అన్నాడండి మొన్న. అది కూడా ఒక పదిహేను రోజుల క్రితం ఫోన్ చేసి, ఇగో ఐదు నెలలు అయింది నేను ఇక్కడికి వచ్చేసి, ఇంకొక నెల అయితేనంట నీకు నోటీస్ పంపించవచ్చు నేను, ఆ మాట అన్నాడండి.
మా ఎవరన్నా లాయర్ని అడిగాను, నోటీస్ పంపించవచ్చు అన్నారు. నోటీస్ పంపించేస్తాను, నీకు ఎవరో బలగం ఎక్కువైపోయారు వెనకాల, నీకెవరో.
ఇదంతా వదిలేసి నువ్వు మీ అత్తగారి ఇంట్లో ఉండొచ్చు కదా.
ఆవిడ పట్టించుకుంటేనే కదండి అసలు ఆ బుద్ధి చెప్పట్లేదు. అక్కడ ఉన్నప్పుడు కూడా నన్ను ఇలాగే, ఒరే ఏ కారణం చేత అనుమానిస్తున్నావు, అది బయట తిరిగే పిల్ల లేకపోతే ఎవరితో మాట్లాడే పిల్ల, ఎందుచేత అనుభవిస్తు అనుమానిస్తున్నావు అని మా మామగారు కానీ మా అత్తగారు కానీ మా చిన్న ఆడపడుచు కూడా మా ఇంటి పక్కన ఉంటది, ఆవిడ కూడా అసలు ఎవరు మాట్లాడింది లేదు. ఏమన్నా అంటే
ఆళ్ళెవరు మాట్లాడకపోతే నువ్వు మీ ఆయన్ని వదిలేస్తావా?
నువ్వు సర్దుకో, వాళ్ళు బుద్ధి చెప్పకపోతే నేను ఎంత అండి తట్టుకోవాలి. కొట్టినప్పుడు కూడా మా మామగారిని కూడా తోసి కొట్టాడు ఒకరోజు ఆ ఊర్లోనే.
ఆ! కదా! ఆళ్ళ మాట ఈయన వినే పరిస్థితిలో లేడు. అందుకే మిమ్మల్ని మీ ఆయన ఏజ్ ఎంతమ్మా అని అడిగా.
లేడు.
Thirty six thirty six years వచ్చి రోడ్ల మీద పడి తిరుగుతున్న లారీ డ్రైవరు, జాబులు చేస్తున్న వ్యక్తి ఒకళ్ళు చెప్తే ఇనే స్టేజ్‌లో ఆ పిల్లోడు లేడు. ఆ అబ్బాయి పేరెంట్స్ డిపెండెంట్స్ ఉన్నంతలో వాళ్ళ పని అబ్బాయి వీళ్ళకి పెళ్లి చేయడమే ఎక్కువ అన్నట్టు ఉన్నారు వాళ్ళు. పెద్ద మనుషులన్నా చెప్పాలి. నువ్వు మీ ఆయనతో మాట్లాడుకునే అంత ర్యాపో అయితే నీకుంది. నిన్ను తిడుతున్నాడు. నువ్వు ఇట్లాంటి దానివి, అట్లాంటి దానివి అని మాట్లాడట్లా. సో, నీ ఉద్దేశం ఏంటంటే మీ ఆయన నిన్ను తిట్టకుండా ఇక నుంచి బాగా చూసుకుంటాను అంటే నువ్వు అక్కడికన్నా వెళ్ళుంటావు. ఆయన ఇక్కడికొచ్చినా ఇద్దరు హ్యాపీ.
ఆయన సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. భార్య కింద నన్ను అంగీకరించాలి.
హ్మ్.
నువ్వేంటి చెప్పేది, నీకేంటి విలువిచ్చేదా అని అనొద్దు.
హ్మ్. నీకు ఈ విలువ ఇవ్వట్ల. మెయిన్ ఇంపార్టెంట్ అది. ఆ!
విలువ ఇవ్వట్ల.
ఇప్పుడు ఏదన్నా వాళ్ళకి ఖర్చు పెడతాడండి. అది ఎందుకు ఖర్చు పెట్టావు బావంటే నీకు సంబంధం ఏంటి? నా డబ్బులు నా ఇష్టం.
అదేలెండి. అతని దృష్టిలో ఆ అమ్మాయి అంటే ఇంట్లో పని చేయడానికిను, పక్కన పడుకోవడానికి పనికి రావాలని.
ఎంత సేమ్ అదే మాట వచ్చిందండి మా ఇంట్లో కూడా.
పిల్లడు ఎలాగున్నాడని మొక్కలేదు, నువ్వు ఎలాగున్నావు అన్నది నా మీద లేదు.
హ్మ్. బాధపడకు నాన్న.
ఊర్లో కూడా అందరికీ ఏం చెప్తున్నాడు ఇప్పుడు వెళ్ళి, ఎందుకు వచ్చేసావు నువ్వు అంటే, ఆ పిల్ల నా మాట ఎందో, ఆ పిల్లకి పొగరొచ్చింది.
పొగరంటే గౌరవమే కదమ్మా! నీ కాళ్ళ నీ కాళ్ళ మీద ఇప్పుడు ఐదు నెలల నుంచి భర్త లేకపోయినా కుటుంబాన్ని నడిపించుకుంటున్నావు, కొడుకుని పోషించుకుంటున్నావు. మరి అది గర్వం కన్నా ఉన్న ఉంటది కదా! ఆయన లేకపోయినా బతకగలిగేంత స్టేజ్‌లో నువ్వున్నావు. సిగ్గుపడాలి మీ ఆయన.
మా అత్తగారికి కూడా ఫోన్ చేసి చెప్తే, ఇగో ఇలాగ అంటున్నాడు, నేను నీ కోసం ఎప్పుడైనా అత్త తప్పుగా చెప్పాను, నీ కో ఎవరైనా దారిలో పోయినా లాభ చెప్పారా, అమ్మ నీ కోడలు నీ కోసం ఇలా చెప్తుందని ఎప్పుడైనా చెప్పారా అని అడిగా. లేదండి నీకు నీకోసం అలా చెప్పడానికి ఎవరు సరిపోరని మా అత్తగారు అంది. మరి నువ్వు చెప్పచ్చు కదా బుద్ధి, నువ్వేం చేస్తున్నావు ఇంట్లో, నీకు కొంచెం కూడా విశ్వాసం, నేను అన్నా ఈ మాట, నీకు కొంచెం కూడా విశ్వాసం లేదా, నువ్వు మంచం మీద పడుకుంటే పడుకొని ఉన్నావు కదా ఆపరేషన్ చేసుకున్నప్పుడు, నా వయసు ఎంత,
ఏడకు ఏడకు మామూలుగా చెప్పు.
నేను నిన్ను చూసుకోలేదా అత్త చెప్పు, ఎలా చేసుకోలేదా, నాకు వంటలు చేయడం రాకపోతే మంచం మీద పడుకొని చెప్పు, ఇలా వండు అలా చేయని చెప్పి.
నీకు గుర్తు రావట్లేదా?
బాధపడుతున్నా నాకు. మీరు కొంచెం మీరు ధైర్యంగా చెప్పగలిగితే కాస్త మీ బాధ ఏంటనేది తెలుస్తుంది మాకు.
చాలా సూటిపోటు మాటలు ఆడేది మా అత్త. ఊర్లో వాళ్ళు వాళ్ళ ఇంటి పక్కన వీళ్ళ ఇంటి పక్కన కూర్చోవడం ఎంతసేపు, వాళ్ళు అనడం ఏదో ఒకటి, నీ కూతురు ఉద్యోగం చేస్తుంది, నీ కాల్ చేయదా? ఆ పట్టుదలతో నేను చదువుకున్నా. నేను చదువుకుంటాను అత్త అని అంటే సర్లు చదువుకో. టెన్త్ అప్పుడు వాలంటీర్ పోస్టులు పడ్డాయండి మా ఊర్లో. టెన్త్ ఉంటే జాబ్ వస్తుందంట అనేసి అంటే సర్లే అని ఓపెన్ టెన్త్ కట్టా. బాబు పుట్టేశాడు. బాబు పుట్టాక ఓపెన్ టెన్త్ కట్టా. అప్పటిదాకా చదువుకోవడం మానేసాను నేను. ఆ థాట్ లేదు ఇంకా. పిల్లల్ని, మా ఆడపడుచు గారి పిల్లల్ని చూసుకోవడం, మా అత్తగారిని చూసుకోవడం, ఇల్లు చూసుకోవడం, ఇంతే బతుకు, ఇంకా వేరేదైతే లేదు.
రేణుక ఇప్పుడు ఏడుస్తా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.